గారు, చల్లా ఈశ్వరరావు గారు.
మన ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారికి, మరి మా డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, వంశీరెడ్డి గారికి, పీలా వెంకటలక్ష్మి గారికి, మరి రాజీవ్ గాంధీ గారి రాజీవ్ గారికి, బోని శివరామకృష్ణ గారికి, మరి తదితర నా కార్పొరేటర్ సహచరులందరికీ
సన్మానించవచ్చు. రెడ్డి గారు కింద ఉండిపోయారు.
ముందున్నానంటే పార్టీలో మేము చాలా కష్టపడ్డాం. దాన్ని జగన్ గారు ఇంకా గుర్తించలేదని చాలామంది అడిగినప్పుడు కూడా ఏదో ఒక రోజు ఆయన గుర్తిస్తారులే అని అలాగా వెయిట్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నాయకుడిని కూడా గుర్తించి అందరం ఎక్కించి మాకు ఇస్తారు. జగన్ గారు అంత మహత్తరమైన బాధ్యతను నాకు అప్పగించారు కాబట్టి ఆ బాధ్యతని నేను త్రికరణ శుద్ధితో ఏ తప్పు చేయకుండా అందరికీ అందుబాటులో కూడా అభివృద్ధిలో నేను పాలు పంచుకొని నా మార్క్ చూపించడానికి నాకు కొంత సమయం కానీ వచ్చుంటే తప్పకుండా ఉడా ప్రగతిలో నేను కూడా భాగస్వామ్యమై బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. నేను తప్పకుండా పార్టీ పరంగా కూడా పనిచేసిన వాళ్ళకి, గుర్తింపు లేని వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి, లేకపోతే పెద్దలు సుబ్బారెడ్డి గారికి స్థాయిలో ఏవైనా ఉంటే చేయించి అందరిని కూడా ఈ ఎలక్షన్ టైంకి సమాయత్తం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. అలాగే విశాఖ నగరాభివృద్ధి ఇప్పుడు రాజధాని వచ్చిన సమయంలో నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా ఉండడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధిలో కూడా పెద్ద భాగస్వామి కాబట్టి ఆ భాగస్వామిలో నేను ఉన్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. కూడా ఎంప్లాయీస్ ఏవైనా బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా పరిష్కరించి, అలాగే జగనన్న పథకం కింద 4000 ఎకరాలు ప్రజలకి జగనన్న గారు లేఅవుట్ల ద్వారా సిద్ధం చేసి పంపిణీ చేసి ఉన్నారు. అవన్నీ రిజిస్ట్రేషన్ దశలో చాలా వరకు అయ్యి ఉన్నాయి. ఇంకా ఎంఐజీ లేఅవుట్లు కూడా సిద్ధం చేసి ఉన్నాయి. అవి కూడా మధ్య తరగతి, ఎగువ తరగతిగా వాళ్ళకు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. అవి కూడా మధ్య తరగతిలో ఉన్న వాళ్ళకి ఆ లేఅవుట్ల ద్వారా ఆ భూములు లోన్స్ ద్వారా నేను చేయించి ప్రతి ఒక్కరికి స్థలం పొందేటట్టు చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. అలాగే విశాఖ అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటాను. మెయిన్ ఏంటంటే నాకు ఇచ్చిన టైంలో అతిథుల్ని మర్చిపోయాను కాబట్టి ఈ వేదిక మీద ఉన్న అందరి పెద్దల్ని కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరున. ఇక్కడికి విచ్చేసినటువంటి నా మిత్రులకు, అలాగే మా సామాజిక వర్గాన్ని గుర్తించి ఈరోజు ఎంత ఉన్నత స్థితి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డికి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పూర్వం నుంచి కూడా మేమందరము ఎలా అయితే పార్టీకి ప్రారంభం నుంచి ఉన్నామో ఆ విధంగా అతను పార్టీ జెండా మోసిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు ఇంత గొప్ప గౌరవం, గుర్తింపు జగనన్న ఇచ్చారంటే మనకు ఒక విషయం అర్థమవుతుంది. కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పుడూ ఇది చెప్తూ ఉంటాను, ఒక రోజు అటు ఇటు అవుతుంది తప్ప వదిలేయడం అనేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న ఆధ్వర్యంలో జరగదు. కాబట్టి దానికి మరో ఉదాహరణగా ఈరోజు చంద్రమౌళి గారు నిలిచారు. నిజంగా చాలా సంతోషం. అతను ఆ VMRDA చైర్మన్గా ఆ పదవికి గౌరవం వచ్చేట్టుగా మన విశాఖపట్నం అభివృద్ధికి, అలాగే ఇంత గుర్తింపునిచ్చిన జగనన్న, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కూడా చంద్రమౌళి గారు కృషి చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే మనందరికీ తెలుసు, జగనన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి, వాళ్ళకి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ముందు నుంచి కూడా ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా కృషి చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. ఏకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి, మహిళలకి నామినేటెడ్ పదవుల్లో, నామినేటెడ్ వర్క్స్లో 50% రిజర్వేషన్స్ కల్పిస్తూ శాసనసభలో చట్టమే తీసుకొచ్చారు జగనన్న. అంటే ఒక బీసీ ముఖ్యమంత్రి ఇవ్వనంత ప్రాధాన్యత, చేయనంత మేలు జగనన్న ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా బీసీలకి జరుగుతూ ఉన్న పరిస్థితి మేలు.
ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఉడా చైర్మన్గా ఇంత మహత్తరమైన బాధ్యత అప్పచెప్పినందుకు దాన్ని నిజాయితీతో, నిష్పక్షపాతంతో నేను పనిచేసి ఉడాకి మంచి, VMRDAకి మంచి పేరు తెచ్చి నగర అభివృద్ధికి నా వంతు కృషి చేసి దీని ద్వారా వైఎస్ఆర్ పార్టీకి మంచి పేరు తెచ్చి అందరు వైఎస్ఆర్ పార్టీకి నెక్స్ట్ ప్రభంజనం వచ్చేటట్టు చేయడానికి మా సాయశక్తులా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.